నా కళ్ళు కనిపించవు ఓకే అంటే ఏంటి ఐదు వందల రూపాయలు ఇచ్చి ఒకటే టికెట్ తీసుకున్నారు ఐదు వస్తాయి కదా మీ సినిమాలో బాగా డ్యాన్స్ చేశారు అదా ఓకే ఈయన డ్యాన్స్ చేశారండీ బాగా చేశారా ఓకే ఆయన బెటర్ అండి మీరు బెటర్ అండి ఈ సినిమాలో మీరేనా ఓకే డాన్స్ మాస్టర్ని అడుగుతాను లేండి వదిలేండి అయ్యా థ్యాంక్ యూ లే నా డాన్స్ రాదండి థ్యాంక్ యూ అండి అర్థం కాలేదు మీకు అర్థం గాలేదా వినికి అర్థం గాలేదా అంటా ఆవిడ ఏమన్నారంటే రాణ గారు మీరు మంచి హైట్ ఉంటారు నేను మంచి హైట్ ఉన్నాను కలిసి చేస్తే సినిమా బాగుంటుంది అని అంటున్నారు అంటే నేను సినిమా చేసే సాల సంసరం పెండి చెద్దాండి కచ్చితంగా నేను చెప్పేసా ఒకటే యాడ్ చేసా ఆ విషయంలో ప్రసాద్ గారు ఇంకా చాలా పెద్ద పెద్ద సినిమాలు తీశారు రోషన్ కి తను ఏం మాట్లాడినా అర్థం అయిపోతుంది హార్ట్ టు హార్ట్ కనెక్షన్ విత్ మోగ్లీ కాబట్టి దానికి వడ్ వీ యూ మీరు ఇక్కడకి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అమ్మా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అండి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అండి అంతే అంటారు మీరు కూర్చోచండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ థ్యాంక్